చిన్నక్కమ్మ పెదక్కమ్మ ఎరకమారి వస్తుంటే ఆ ఏరుకుంటా పోసుకుంటా పోయిన పిడికలన్నీ వరాలు ముచ్చాలయ్యి, వరాలు ముచ్చాలయ్యి,
కావాలి.
ఇద్దరికి ఇద్దరు అటు.
వరాలు ముచ్చాలయ్యి. కేలమైన కంపలు మంచి కంపలు అని ఆ వరాలు ముచ్చాల కంపాలు ఎత్తుకున్నారు. ఇంటికి వచ్చిర్రు. ఈ అమాసకు అమాస నాడు గద్దె మీద గద్దె 7 గద్దెలు, కొమ్మలు కట్టిన కొత్తసాడ, మర్రి మర్రి పళ్ళు, ఎద్దొక్కరి గొలుసు, పచ్చిది భాండవా, పట్టుతీర పట్టురైకి, ఇవన్నీ మంచిగా ఎవరాచంగా పెట్టుకొని అమాస నాడు మంచిగా నవ్వుకుంటారు.
సూర్యసతి కావాలి.
నవ్వుకుంటా అంటే నోంగా నోంగోంగా కొన్ని కొన్ని రోజులు కాగా వాళ్ళు మంచి ఎల్లి బతుకుతున్నారు.
ఆగు నాన్న, దీత్తన్నా.
ఎల్లి బతుకుతుంటే ఈ పెదకెమ్మలు 12 బల్లాలు ఇచ్చారు, చిన్నకెమ్మలు తూర్పుడు ఉల్లాలు ఇచ్చారు.
ఆ.
తూర్పుడు ఉల్లాలు ఇచ్చి 12 బల్లాలు ఇస్తే వీళ్ళు ఎక్కడో ఎక్కడ మంచిగా బతుకుతున్నారు. బతకంగా బతకంగా ఈ భామ నక్షమ్మ కొడుకు రామన్న ఈ కంకణాలు బాగా అయిపోయింది తల్లికి.
ఇద్దరు
నీ అమ్మ ఉండవై కంకణాల చేత అన్నం పెడుతున్నావు, ఈ మురికంతా అన్నం పడుతుంది అని చెప్పి కొడుకు రామన్న ఏం చేసిండు, కంకణాలు తెంపిండు, కాకర చెట్టు తినేసిండు. కాకర చెట్టు తినేస్తే కాకర చెట్టు పొద్దేడు పూతలు, మా పేడు పూతలు, పొద్దేడు కాతలు, మా పేడు కాతలు. మంది అనుకుంటున్నా మంచిగా, వాళ్ళు అనుకుంటే పురుగులు మళ్ళీ పాటి నవరథం పని చేసారు.
కావాలి.
నవరథం పని చేసే వరకు ఎప్పటి చెప్పి పెరుగులే ఉన్నది. పొద్దుంటే మాపలేదు, మాపుంటే పొద్దు లేదు. బట్టు బంగారం అయింది, రొట్టె గజ్జమైంది, అన్నం అమృతమైంది. తినబోదామంటే తిండి లేదు. లేవెళ్ళి మా వెళ్ళి బతకాయి. ఈ తమ్ముడు రామన్నకు, కొడుకు రామన్నకు సంకలెట్టుకలు సాతాళ్ళ పొడుగు, ముక్కులెట్టుకలు మొగుదాళ్ళ పొడుగు, భార్య గడ్డమైంది, మూరెడు మిసమైంది, కట్టుకున్నవాడు కైపూర్ణం లేదు, 7 బొమ్మడికాయలు మీద మరి పంచ కట్టుకున్నాడు అని చెప్పి ఏం చేయాలి, ఎక్కడ లేకుండా అయిపోయా భగవంతా అని చెప్పి పెదకమ్మ జాడబట్టిండు. పెదకమ్మ జాడబట్టి పేండు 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 12 బల్లాలు వేయండి. అక్కడ మంచిల బావి కాడ కూర్చున్నాడు. అచ్చడిలో తోటి పోయేటోళ్ళ తోటి మా పెదకమ్మ రమ్మానూరి మీ తమ్ముడు రామన్న వచ్చిండని చెప్పి పంపుతాడు.
ఆగు, అయిపోయింది, ఆగు.
అయితే మంచిలోకి వచ్చిన వాళ్ళు ఆ చెట్టులో పోయేటోళ్ళు పోయి అక్కడ పెదకమ్మకి చెప్తారు, మా తమ్ముడికి ఇట్లేదు కత్తాడు. ఏ గుర్రాలు ఏనుగులు గురుగుచ్చారంటవా, ఏనుగులు గుర్రాలు ఎడలేని దండు, దండు దడియారం, గుర్రాల మీద అత్తడు, మా తమ్ముడికి ఇట్టేందుకు వస్తాడని చెప్పి ఆ పేదకమ్మ నమ్మలేదు. కొంతసేపు చూసింది. చూసి చూసి ఆ మంచిల బావి కాడికి వచ్చే వరకు తమ్ముడు రావని తమ్ముడు వాడు కొంచెం బొలపోసింది. తమ్ముడు ఇట్టెట్లా అయిందన్నది. ఇంటికి తీసుకుపోయింది. సాకలింటి సలబట్ట, మంగలింటి సబరము, తడిబట్ట తానం చేపించి పొట్టార భోజనం పెట్టి, తమ్ముడు ఏమైందంటే ఆ నోవురథం బంద్ చేసినావు, ఎప్పటి పెరుగులే ఉన్నది, లేవెళ్ళి మా వెళ్ళి బతకయింది, కట్టుకుందామంటే కైపూర్ణం లేదు, బట్టు బంగారం అయింది, రొట్టె గజ్జమైంది, అన్నం అమృతమైంది అని చెప్పి పేదకమ్మ చెప్పిండు. అయ్యో తమ్ముడు అని చెప్పి తమ్మునికి మంగళటి సవరం చేయించి, సాగలటి సలబట్టలు కట్టించి, పొట్టాల భోజనం పెట్టి, గుమ్మడికంత పదార్థం, ముత్యమంత పేవల పడవంత సర్ది కట్టింది. ఆ గుమ్మడికంత పదార్థం ఇచ్చింది. తమ్ముడ మీరు అమాసకు తప్పకుండా నూకోరి అమాస నాడు అని చెప్పి పెదక్కమ్మ ఆ తమ్ముని దాగోలింది. ఆ గుమ్మడికంత పదార్థం పట్టుకున్నాడు, ముత్యమంత పోయలో పడవంత సర్ది పట్టుకున్నాడు. రాంగ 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 అరణవాసం మీద పడతాడు. ఉగాది ఉడికొడుతున్నాయి, కామనుకున్న బిడ్డలు కాయ కొడుతున్నాయి. అక్కడ ఒక మంచిలో బావి చూసిండు. ఆ గుమ్మడికంత పదార్థం బావి గడ్డ పెట్టిండు. బావిలో దిగిండు. ఈ అన్నం తినిపోతున్నాడు. బావిలో దిగే వరకు గరత్వాన్ని వచ్చిండు. గుమ్మడికంత పదార్థం అనుకపోయి బావి గడ్డ వరకు గుమ్మడికంత పదార్థం లేదు. ఆ ముత్యమంత పేర పాడవంత సర్ది లేదు. భగవంతాన్ని ఏం చేయాలి పరమేశ్వర అని చెప్పి తూర్పు డుల్లాలు బయలుదేరి, తూర్పు డుల్లాలు బయలుదేరి చిన్నక్కమ్మ జాడబట్టిండు. మంచిళ్ళ బావి కాడికి పోయిండు. ఆ మంచిళ్ళ బావి కాడ కూర్చుండి అచ్చటలతోటి పోయేటోళ్ళతోటి మా చిన్నక్కమ్మ రమ్మనురి, మీ తమ్ముడు రామన్న వచ్చిండు అని చెప్పి పంపుతాడు. మా తమ్ముడు గట్టెట్లేస్తాడు? గుర్రాలు ఏనుగులు గుదిగుచ్చారండువా, ఏనుగులు గుర్రాలు ఎడలేని దండు అనేక సప్పులతో మా తమ్ముడు బయలుదేరుతాడు గట్ల రాడని చెప్పి చిన్నక్కమ్మ నమ్మలేదు. కొంతసేపు చూసింది. చూసి చూసి ఆ మంచిళ్ళ బావి కాడికి వచ్చే వరకు తమ్ముడు రావన్న మీద పడి కోసే పొలపోసి ఇంటికి తీసుకుపోయి తమ్ముడా ఏమైందంటే ఇదివరకు జరిగిన కథ అంతా అక్క చెప్పిండు. చిన్నక్కమ్మ ఏం చేసింది, నోమువ్రతం బంద్ చేయద్దు, మీరు మంచిగా నోముకోవాలి అమాస నాడు తమ్ముడు అని చెప్పి వాడి కంక గుత్వ చూసింది. దానికి ఒక తొలి తెలిసింది. వరాలు ముచ్చారు, మానసోడు వరాలు ముచ్చారు. ఆ కంక గుత్వ నింపి ఆయన ముత్యాంత పేర పడంత సర్ది కట్టి ఆ తమ్ముడికి ఇచ్చి నోముకోమని చెప్పి సాగులేదు. సాగుదలే వరకు రాంగ రాంగ ఆ లంబడి నాయకుడు చూసిండు. ఒక లంబడి దండ ఉన్నది. నా జమనాయకుడు చూసిండు. అరే తేరి హాడియా సోడియా, ఇది మాది గోదల ఒత్తేసేది ఒరిసే గుత్తుపా, ఎప్పుడు ఎత్తుకుపోయినామని చెప్పి రెండు దర్శిండు.
ఇక్కడ కూర్చో.
ఆయనతో గుత్తుప గుంజుకున్నాడు. తల్లి ముండవ ఏం చేయాలి, చిన్నక్కమ్మ జాడవాడితే ఇట్లా, పెదక్కమ్మ జాడవాడితే అట్లా అని చెప్పి మళ్ళీ పెదక్కమ్మ జాడబట్టిండు. ఆ రాంగ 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 అదే మంచి బావి కాడికి వచ్చాడు. ఆ గుమ్మడికాయ పదార్థం మళ్ళీ ఎప్పుడు బావి కాడ వినుడు. నా పదార్థం నాకు దొరికింది అనుకున్నాడు. ఆ గుమ్మడికాయ పదార్థం గుమ్మడికాయ పదార్థం పట్టుకొని వెనుక మరి వచ్చినాడు.
ఏయ్ ఏత మహేశుడే.
వెనుక మరి వచ్చే వరకు ఆ లంబడి జమనాయకుడు చూశాడు. అరే తెరి హాడియా సోడియా, నీ గుత్ప గుంజుకున్న సుంది, మా గోదలో పుర్రాశం కలిగింది, అనేక పుర్రాశం ఓపోయింది అని చెప్పి ఆ గుత్పాటు పారేశాడు. ఆ కంక గుత్ప పట్టుకున్నాడు. అలా మాట్లాడుతూ వరాలు ముచ్చారు. ఇది గుమ్మడికాయంత పదార్థం, ఇవి పట్టుకొని వచ్చి అమాస నాడు గద్దె మీద గద్దె 7 గద్దెలు, పడితీర పట్టురైకే, గుమ్మడి గద్దె కొత్తసాట, మర్రి మర్రి పళ్ళు, ఎద్దు కొని గొలుసు, పచ్చిది బాండువా, ఇవన్నీ విలక్షణంగా పెట్టుకొని మంచిగా మళ్ళీ అమాస నాడు ఎప్పుడో మళ్ళీ నోముకున్నారు. మళ్ళీ వెళ్ళి బతుకుతున్నారు. ఐదు అక్షంతలు అయినాయి, ఐదు వరకరా. సరే. ఇక ఐదారు చెబుతో నీళ్ళు మంగళారతి.
బాగా.